హాయ్ అండి, క్యాబేజీ 65 చేసుకుందామండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మామూలుగా క్యాబేజీ అంటే ఎవ్వరికి పడదు, కానీ ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి అందరూ. చాలా సింపుల్ అండి. క్యాబేజీని సన్నగా తరుక్కోవాలి. సన్నగా తురిమిన పచ్చిమిర్చి, కొత్తిమీర ఎక్కువ వేసుకోండి, అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, కార్న్ఫ్లోరు కొంచెం ఎక్కువ వేసుకోండి. శనగపిండి వేసానండి. మామూలుగా అందరూ 65 అంటే మైదా వేస్తారు, కానీ అది మంచిది కాదని నేను శనగపిండి వేశాను. కలరు ఆప్షనల్ అండి, నేను కొంచెం వేశాను బాగుంటుందని. మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. అంతేనండి. బాగా కలుపుకొని 2 నిమిషాలు ఉంచి చక్కగా ఏ ముక్కకు ఆ ముక్క పడేటట్లు వేసుకొని వేగనివ్వండి. అంతా వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి మాత్రం వేయటం మర్చిపోకండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి చేసి చూడండి, మీరే అంటారు.